భార్యాకుమారు నొదలి తల్లిదండ్రుల విడిచి జగానికి జ్ఞానమివ్వ తరలెను యువరాజే. బోధి వృక్షము కిందనే బుద్ధుడాయ గౌతముడే. సారనాథ్ తొలి బోధతో సాగెను ముందుకు బౌద్ధం. ఆ, ప్ర ఇదేంది హంస ఆ, హంస హంస గాయమును మాన్పి హింస వద్దనే బుద్ధుడు. హంస గాయమును మాన్పి హింస వద్దనే బుద్ధుడు. ఆశలే దుఃఖహేతువులని చెప్పెను హితవు. సహస్రాబ్దులు తోడుగా సాగుతూ వచ్చిన బౌద్ధం నిత్య నూతన శక్తిగా నిలిచింది గదా సత్యం. జగమంతా బౌద్ధ మతం జాగృతి పొందెను జనం. చైత్యాలు ఆరామాలిక నిత్యం చైతన్యమాయను. అంబేద్కర్ బౌద్ధుడాయను ఆరు లక్షల మందితో. అంబేద్కరిస్టులందరూ అతని మాటే విందురు. కలబురిగి, బెంగళూరు, కలవన్నీ నగరాల్లో.